భార్య భర్త విడివిడిగా ఉంటున్నారు అనుకో, సపోజ్ ఏదో చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, భార్య ఆమె పుట్టింట్లో ఉంటున్నారు, లేదా భర్త తను వర్క్ చేసుకుంటున్న జాబ్ లొకేషన్లోనో లేకపోతే తన సొంత ఇంట్లోనో ఎక్కడో ఉంటున్నారు అనుకో, ఇద్దరి మధ్యలో గ్యాప్ వచ్చింది, ఒక రెండు మూడేళ్ళు గ్యాప్ వచ్చేసింది. ఆ తర్వాత కూడా భార్య four ninety eight A case పెట్టొచ్చా భర్త మీద? రెండేళ్ల తర్వాత, మూడేళ్ల తర్వాత కూడా విడివిడిగా ఉంటున్నా కూడా ఏ విధమైన ఫోన్ కాంటాక్ట్ లేదు, మాట్లాడుకోవట్లేదు, ఇద్దరు సపరేట్గా ఉంటున్నారు, డైవర్స్ అయితే తీసుకోలేదు ఇంకా.
లిమిటేషన్ సారు అడిగింది ఏంటంటే, భార్యాభర్తలు కొన్నాళ్ళు ఉన్నారు, దాని తర్వాత ఒక రెండేళ్ళు విడిగా ఉన్నారు. ఈ రెండేళ్లలో ఏం జరిగింది అన్నది మనకి తెలియదండి. తెలియకుండా దీనికి ఆన్సర్ చేయాలి, చే పెట్టొచ్చండి. ప్రతి ఒక ఎఫెన్స్కి ఒక లిమిటేషన్ ఉంటుంది. అలాగే లిమిటేషన్ అన్నది సివిల్లో ఉంది, క్రిమినల్లో ఉంది. ఆ లిమిటేషన్ ప్రకారం ఒక సెక్షన్కి ఒక కాలపరిధి ఇచ్చారు. నేరం జరిగిన తర్వాత ఆ నేరం జరిగిందని చెప్పి తెలిసిన దగ్గర నుండి ఇంతలోపు పోలీస్ కేసు పెట్టాలి. అదేవిధంగా లిమిటేషన్ అనేసరికి మనకి మీకు అన్ ఈజీగా అర్థం అవ్వగలంటే ప్రోనోట్ కానీ అగ్రిమెంట్స్లో మనం టైం పెట్టుకుంటాం. తొంభై రోజుల్లో మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే మీరు రాసిన అగ్రిమెంట్ చెల్లదు అని ఒక ఒక క్లాజెస్ పెట్టుకుంటారు. రాపించుకున్న వాళ్ళను రాసిన వాళ్ళు మధ్యలో ఒక స్థలం అగ్రిమెంట్లో. ఇది not only ఇది సివిల్ నేచర్. ఇప్పుడు మనం చెప్పుకుంది agreements, promissory notes. Promissory notes మూడేళ్ల వరకు పనిచేస్తాయి. అలాగే అగ్రిమెంట్స్, అగ్రిమెంట్లో కూడా నైంటీ డేస్ పెట్టుకుంటారు. నైంటీ డేస్ తర్వాత కాలయాపన చేస్తే వడ్డీ క్లాజ్ పెట్టుకుంటారు. కొందరు ఏంటంటే అగ్రిమెంట్ క్యాన్సిలేషన్ పెట్టుకుంటారు. అలాంటప్పుడు నిజంగానే కాలయాపన జరిగిందని చెప్పి నిరూపించబడితే ఆ నైంటీ డేస్ తర్వాత అగ్రిమెంట్ క్యాన్సిల్ అవుతాయి. ప్రామిసరీ నోట్లు త్రీ ఇయర్స్ ఉంటాయి. డేట్ ఆఫ్ ఎగ్జిక్యూషన్, అదే మనం ప్రామ్ డబ్బు తీసుకొని సంతకం పెట్టిన డేట్ వేసిన రోజు నుండి మూడు వేళ్ల వరకు, మూడు సంవత్సరముల వరకు ఆ నోటు ఫోర్స్లో ఉంటుంది. డబ్బు ఇచ్చిన ఆయన మూడేళ్ల తర్వాత కూడా మర్చిపోయారనుకోండి, అంటే దాని అర్థం ఇక ఆ డబ్బు నాకు అక్కర్లేదు అన్న నిర్ణయం, అంటే లిమిటేషన్ దాటిపోయింది. ఇది క్రిమినల్ కేసెస్లో కూడా ఉందండి. మనం ముఖ్యంగా ఇక్కడ సార్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఒక టూ ఇయర్స్ విడిగా ఉన్న తర్వాత కూడా ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టొచ్చు, పెట్టకూడదా అంటే ఫోర్ నైంటీ ఎయిట్కి లిమిటేషన్ త్రీ ఇయర్స్ శిక్ష ప్రకారం ఒక లిమిటేషన్ ఉంది. ఆ లిమిటేషన్ అయ్యేలోపు four ninety eight complaint complaint ఇవ్వచ్చు. అలాగే కొన్ని గ్రేవియస్ ఎఫెన్సెస్ ఉన్నాయండి, వాటికి లిమిటేషన్ లేదు. కొన్ని చిన్న చిన్న ఎఫెన్సెస్కి లిమిటేషన్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో అంటే సారి చెప్పిన దాన్ని కొంచెం మీకు ప్రేక్షకులకి అందరికీ కొంచెం అర్థం అవటం కోసం ఇంకొంచెం ఆయన అడగని దానికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. భార్యాభర్తలు ఎప్పుడు టూ ఇయర్స్ విడిగా ఉంటారు అంటే దానికి ప్రూఫ్ ఉండదండి.
ఎందుకంటే పాస్పోర్ట్ తీసుకుని వీసా అమెరికాకి వెళ్ళిపోతే తప్ప ఎక్కడ కూడా విడిగా ఉన్నారంటానికి నిరూపించడానికి ఆధారాలు లేనిది.
ఇండియాలోనే ఉండి వేరువేరుగా ఉన్న దాన్ని ప్రూవ్ చేయలేం, లీగల్గా ప్రూవ్ చేయలేని పరిస్థితి.
కాబట్టి ఎక్కువగా ఇక్కడికి వచ్చేసరికి ఎవరు దేవుడి మీద ప్రయాణం ప్రమాణం చేసి అని చెప్పి చెప్పే అంత గట్టిగా కోర్టుకు రాకముందు చెప్పరు. ఎవరో ఒకరు సలహా ఇస్తుంటారు, పెద్దలు ఉంటారు, మనకి ఒక సలహా తట్టుతూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడాడు కదా చాలు, ఫోన్లో మాట్లాడి అంటే కలిసినట్టే భార్యాభర్తలు. దాని ఉద్దేశం ఏంటంటే ఈ రెండేళ్ళు ఆ అమ్మాయి కూడా ఒప్పుకోవాలి. నేను ఒక వాదన తీసుకున్నా, ఆ వాదన నిరూపించాలంటే సాక్ష్యం పెట్టాలి నేను. అంతకన్నా ఈజీ ఏంటంటే అపోనెంట్ ఇది నిజమే అంటే నిరూపించక్కర్లా కోర్టులో. ఆ రెండేళ్ళు గ్యాప్ అన్నది మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు అన్నంత మాత్రం సరిపోదు. అంతకుముందు జరిగిన నేరానికి న్యాయం కోసం అడగకూడదా? ఒక మనిషి భర్త సడన్గా ఒక సంవత్సరం ఒకరోజు మాయమైపోతాడు. మాయం అయ్యే వరకు కొన్ని నేరాలు చేసి ఉంటాడు. ఒక రెండేళ్ళకు మూడేళ్ళకు అటు బయటపడతాడు. అప్పుడు రిపోర్ట్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అన్న విషయం మీద కూడా ఉందండి. కానీ నేరం జరిగి నేరం జరిగి ఉంటే ఆ నేరం మధ్యలో ఈ వచ్చిన గ్యాప్ గ్యాప్కి రీజన్స్ రాసి ఆ రీజన్స్ ప్రకారం మనం రిపోర్ట్ ఇస్తే దాని మీద మన రిపోర్ట్ ఎఫ్ఐఆర్ చేసేవారు కానీ, కోర్టుకు వెళ్తే కోర్టు వారు కానీ, మనం చెప్పే ఎక్స్ప్లెనేషను కానీ ఆ ఆ పీరియడ్ మనం ఎందుకు రిపోర్ట్ ఇవ్వలేదు అన్నది నమ్మితే మన కేసు బతికినట్టేనండి.
ఓకే, సో కోర్టులో ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంటారు. ఆ గ్యాప్లో ఎందుకు ఇవ్వలేదు, ఎప్పుడో జరిగింటే అప్పుడే ఇవ్వచ్చు కదా అనేదానికి ప్రాపర్ ఆన్సర్ చేయాలంటారు.
గ్యాప్ అన్నది ఉంటే తప్పకుండా చేయాలండి.
ఓకే.